హైదరాబాద్ ఎర్రగడ్డలోని బ్రిగేడ్ సీటాడేల్ అపార్ట్మెంట్ల వెనుక భాగంలో శ్మశాన వాటిక కోసం ప్రభుత్వ స్థలం కేటాయించడాన్ని వ్యతిరేకిస్తూ స్థానికులు ఆందోళన చేశారు. అపార్ట్మెంటు వాసులకు ఎంపీ రఘునందన్ రావు మద్దతు తెలపడంతో అక్కడ పరిస్థితులు ఉధృతంగా మారాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసమే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు.
రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఉత్తర్వులను కాదని సాయంత్రం 4 గంటలకు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని తెలిసి ఉదయం జీవో ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటంటే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నటువంటి ఒక వర్గం ప్రజలని మెప్పించి వాళ్ళ ఓట్లతోటి లబ్ధి పొందుదామని కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి దుశ్చర్యగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. మీరు ఈ రకంగా చేస్తే మిగతా ప్రజలందరూ ఏకమై జూబ్లీ హిల్స్ ఎన్నికలలో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి ఉత్తర్వులని గౌరవించాలని, లేని పక్షంలో ఎన్నికలతో సంబంధం లేకుండా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు రాష్ట్ర ప్రభుత్వం మీద, జిహెచ్ఎంసీ మీద మూవ్ చేస్తామని కాలనీవాసుల పక్షాన నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.